మాట్లాడు. రెడీ.
రక్తదానంలో చేస్తున్న సేవలను గుర్తించినటువంటి తెలంగాణ రాష్ట్ర గవర్నర్ తమిళసై సౌందర్య రాజన్ గారు మరి ఒక బంగారు పతకాన్ని, రెండు వెండి పతకాలను అందజేయడం జరిగింది. అదేవిధంగా 2024 ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి సన్మాన కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా 73 సార్లు రక్తదానం చేయడమే కాకుండా తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులకు రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసినందుకు తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారిచే ఉత్తమ రక్తదాత సేవ పురస్కారాన్ని అందజేయడం జరిగింది. మరి ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ IVF ఆధ్వర్యంలో మరి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో నిర్వహించినటువంటి సమావేశాల్లో తలసేమియా చిన్నారుల కోసం నిర్వహించిన రక్తదానాల కోసము మరి ప్రత్యేకమైనటువంటి అవార్డు ఇచ్చారు. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత మరి సామాజిక సేవకులను అభినందించాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము 2015వ సంవత్సరంలో ఉత్తమ సామాజిక సేవ పురస్కారంతో పాటుగా 10,116 రూపాయల నగదును కూడా అందజేయడం జరిగింది. మరి వరుసగా రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత కామారెడ్డి జిల్లాలో మరి 2019, 20, 21, 22 సంవత్సరాలకు గాను మరి ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్లు సత్యనారాయణ మరియు ఇక్కడ ఉన్నటువంటి జితేష్ వి పాటిల్ వారి చేతిన ఉత్తమ సామాజిక అవార్డులను కూడా పొందడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అత్యధిక అవార్డులను అందుకొని సామాజిక సేవలో కూడా రాణించడం జరుగుతుంది. మరి భారతదేశంలో మొట్టమొదటిసారిగా తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారుల కోసము ఒక సంవత్సర కాలంలోనే 2306 యూనిట్ల రక్తాన్ని సేకరించి అందజేసినందుకు గాను ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో కూడా నమోదు చేసుకున్నటువంటి సంస్థగా కామారెడ్డి బ్లడ్ డోనర్ ఆర్గనైజేషన్, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ సామాజిక సేవలో కూడా ఒక చరిత్రను మరి సృష్టించడం అనేటువంటి జరిగింది. మరి ఈ అవార్డులు మరి IVF ఆధ్వర్యంలో గత సంవత్సరం కూడా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక రక్తదానాన్ని అందజేసినందుకు ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారు కూడా అవార్డును అందజేయడం జరిగింది. ఈ రకంగా ఎన్నో అవార్డులను మరి కామారెడ్డి బ్లడ్ డోనర్ ఆర్గనైజేషన్ IVF ఆధ్వర్యంలో రక్తదానంలో చేస్తున్న సేవలను గుర్తించి అందజేయడం జరిగింది. మరి దీనికి కారణము రక్తదానానికి సహకరిస్తున్నటువంటి రక్తదాతల సహకారంతో, మరి మీడియా మిత్రుల సహకారంతో ఇది సాధ్యమైందని చెప్పవచ్చు.
నా పేరు డాక్టర్ బాలు, కామారెడ్డి రక్తదాతల సమూహ founder, International Vysya Federation IVF Telangana రాష్ట్ర సమన్వయకర్త, chairman, Indian Red Cross Society Kamareddy జిల్లా కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. కామారెడ్డి రక్తదాతల సమూహాన్ని 2007వ సంవత్సరంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆపదలో ఉన్నవారికి సకాలంలో రక్తం దొరకడం లేదనేటువంటి ఉద్దేశంతో 2007లో ఈ సంస్థను ఏర్పాటు చేశాము. మరి కామారెడ్డికే పరిమితం కాకూడదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ సకాలంలో రక్తాన్ని అందించాలనే మంచి ఉద్దేశంతో మరి 2007 నుండి 2024 వరకు మరి ఈ 18 సంవత్సరాల కాలంలో 25,000 యూనిట్ల రక్తాన్ని వివిధ పరిస్థితులలో, వివిధ ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఆపరేషన్ల నిమిత్తం కావచ్చు, గర్భిణీ స్త్రీలు, అనీమియా వ్యాధితో బాధపడుతున్న స్త్రీలు కావచ్చు, మరి తలసేమియా వ్యాధితో బాధపడుతున్న చిన్నారులు కావచ్చు, ప్రమాదాల బారిన పడ్డటువంటి వారి కోసం సకాలంలో అందించాము. మరి డెంగ్యూ వ్యాధితో బాధపడుతున్నటువంటి వారికి ప్లేట్లెట్స్ అని అందించడం కావచ్చు, ఇలాంటి రక్తదాన కార్యక్రమాలను నిరంతరం కూడా నిర్వహిస్తూ 3500 మంది సభ్యులతోని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని అతిపెద్ద ఆర్గనైజేషన్గా, బ్లడ్ డోనర్స్ ఆర్గనైజేషన్గా ఈరోజు ఆవిర్భవించడం జరిగింది. మరి రక్తం అంటే ఎక్కడి నుంచి వస్తుంది? మంచి మనసుండి మానవత్వం ఉన్నటువంటి దాతలు ముందుకు వస్తే మాత్రమే మనం రక్తాన్ని అందజేయడం జరుగుతుంది. మరి కరోనా సమయంలో కూడా ఇంటి నుండి బయటకు రావడానికి అవకాశం లేదు. అలాంటి సందర్భాల్లో కూడా మరి అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వారి కోసం మెగా రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి 800 యూనిట్ల రక్తాన్ని అందజేశాము. కరోనా వ్యాధితో బాధపడుతున్న వారికి మరి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్లాస్మాతో మాత్రమే కరోనా బాధితులను ప్రాణాలను కాపాడవచ్చునని పిలుపునిస్తే మరి కామారెడ్డి తెలంగాణ రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలిచి 100 యూనిట్ల ప్లాస్మాను అందజేసి ఈరోజు సామాజిక సేవలో మరి ముందడుగులో ఉండడం జరిగింది. మరి రక్తదానము పట్ల అవగాహన కల్పించడం, కళాశాలలు కావచ్చు, మరి సమాజంలో ఉన్నటువంటి వివిధ సంస్థలు కావచ్చు, వారికి రక్తదాన ప్రాధాన్యతను వివరించాము. ఈరోజు మనందరికీ కూడా తెలుసు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రధాన సమస్య ఈరోజు తలసేమియా వ్యాధితో బాధపడే పిల్లలు. తలసేమియా వ్యాధితో బాధపడే పిల్లలకు ప్రతి 15 రోజులకు ఒక యూనిట్ రక్తం అవసరం ఉంటుంది. అలాంటి చిన్నారులు 10,000కు పైగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. మరి అలాంటి చిన్నారుల ప్రాణాలను కాపాడాలనే ఒక మంచి ఉద్దేశంతో ఒక సంవత్సర కాలంలో 2023లో నుండి 24 మధ్య కాలంలో 2306 యూనిట్ల రక్తాన్ని సేకరించి తలసేమియా సికిల్ సెల్ సొసైటీకి, Indian Red Cross Society Nizamabad వారికి అందజేసి ఇండియన్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో మరి నమోదైనటువంటి సంస్థగా ఈరోజు మరి జరిగింది. దీని అంతటికీ కూడా కారణం చాలామంది రక్తదాతలు ఫోన్ చేసిన వెంటనే మరి ముందుకు వస్తున్నారు. రాత్రి వేళ కానీ మరి వివిధ ప్రాంతాలకు వెళ్ళవలసి ఉందని చెప్తే కూడా రక్తదాతలు ముందుకు వచ్చి స్వచ్ఛందంగా వస్తున్నారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి రక్తదాతలను అభినందించాలనే ఉద్దేశంతో మరి ఉత్తమ రక్తదాత సేవల పురస్కారాలను కూడా మరి తెలంగాణ టూరిజం కార్పొరేషన్ పూర్వ చైర్మన్, ఐవీఎఫ్ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ మరి ఉప్పల శ్రీనివాస్ గుప్తా గారి సహకారంతో కూడా అభినందన సన్మాన కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు వైద్య రంగం ఎంత అభివృద్ధి చెందినా రక్తానికి ప్రత్యామ్నాయాన్ని ఇప్పటివరకు మనం తీసుకురాలేము. మరి రక్తం లేకుండా ఎవ్వరూ చనిపోకూడదనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క సంస్థను ఏర్పాటు చేస్తా నడిపించడం జరుగుతుంది. మరి రక్తదాతలు ఎవరైనా సరే ముందుకు రండి, మీ యొక్క వివరాలను తెలియజేయండి. ఆపదలో ఉన్న వారికి మీరిచ్చేటువంటి రక్తము ప్రాణాలను కాపాడుతుంది. ప్రతి రక్తదాత ప్రాణదాత అనేటువంటి భావనతోని ఈరోజు ముందుకు వెళ్తున్నాము. మరి రక్తదానానికి సహకరిస్తున్న రక్తదాతలకు మరి శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.